హాయ్ అండి, welcome back to my channel. నేను మీ శ్రీలక్ష్మి. లాస్ట్ వీడియోకి కంటిన్యూషన్గా ఈ వీడియో చేయడం జరుగుతుంది. లాస్ట్ వీడియోలో భగవద్గీతను గురించి కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. ఈ వీడియోలో దాని కంటిన్యూషన్గా మరిన్ని విషయాల గురించి మాట్లాడడం జరుగుతుంది. వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణం వందే జగద్గురుం. జగద్గురు అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుని మిషగా చేసుకొని విశ్వమానవాళికి బోధించినటువంటి గ్రంథమే భగవద్గీత అని చెప్పి మనం లాస్ట్ వీడియోలో చెప్పుకోవడం జరిగింది. ఈ భగవద్గీత అనేది మతపరమైనటువంటి గ్రంథం కాదని, కుల మత జాతి స్త్రీ పురుష ప్రాంతీయ విచక్షణ లేకుండా విశ్వమానవాళి ఆచరించబడినటువంటి పాటించవలసినటువంటి విషయాలన్నింటినీ చెప్పినటువంటి గ్రంథం ఏదైనా ఉంది అంటే అది భగవద్గీత మాత్రమే. అన్ని ఉపనిషత్తుల సారం కూడా భగవద్గీత. ఈ భగవద్గీత ఒక్కదాన్ని కనుక మనం సంగ బాగా పఠించగలిగి దాని జ్ఞానాన్ని అర్థం చేసుకోగలిగితే అన్ని శాస్త్రాలని మనకి చదివితే ఎంత జ్ఞానం వస్తుందో భగవద్గీత ఒక్కటి చదివితే మనకి అంతటి జ్ఞానం అనేది లభించడం జరుగుతుంది. ఈ గ్రంథాన్ని మన హిందువులే కాకుండా జాన్ ఇఫ్రాయిం అనేటువంటి క్రైస్తవ మతానికి చెందినటువంటి వ్యక్తి, నజీర్ బాషా అనేటువంటి ముస్లిం మతానికి చెందినటువంటి వ్యక్తి, ఫాతిమా అనేటువంటి ముస్లిం మతానికి చెందినటువంటి మహిళ, అనేక మంది అంటే ఈ భగవద్గీతని కుల మత జాతి విచక్షణ లేకుండా అందరూ కూడా దాన్ని చదివి దాని యొక్క సారాన్ని తెలుసుకోవడం జరుగుతుంది. ఈ క్రిస్టియన్ మతానికి చెందినటువంటి జాన్ ఇఫ్రాయిం అనేటువంటి ఆయన ఏం చెప్పాడంటే, మా బైబిల్లో కూడా లేనటువంటి విషయాలు ఈ భగవద్గీతలో ఉన్నాయి, నేను ఘంటాపదంగా చెప్పగలను. ఎందుకంటే భగవద్గీత అనేది సాక్షాత్ పరమాత్మ భగవాన్, మన భగవద్గీతలో కూడా చదువుకున్నాం, శ్రీ భగవాను వాచ అని భగవంతుడే స్వయంగా చెప్పినటువంటి గ్రంథం కాబట్టి దీంట్లో అన్ని విషయాలు పొందుపరచడం జరిగింది. కాబట్టి నేను భగవద్గీతల గురించి తెలుసుకొని భగవద్గీతను చదవాలి అంటే ఫస్ట్ నేను ఒక రెండు సంవత్సరాలు సంస్కృతాన్ని నేర్చుకున్నాను. ఆ తర్వాతనే భగవద్గీతలో ఉండే శ్లోకాలు పద్దెనిమిది అధ్యాయాల్ని కూడా నేర్చుకొని దాన్ని ప్రచారం చేయడం కూడా జరుగుతుంది చాలా మందికి అని ఆ జాన్ ఇఫ్రాయిం అనేటువంటి క్రిస్టియన్ మతానికి చెందినటువంటి వ్యక్తి చెప్పడం జరిగింది. అదేవిధంగా ముస్లిం మతానికి చెందినటువంటి నజీర్ బాషా కానీ, ఫాతిమా అనేటువంటి ముస్లిం మహిళ కానీ వీళ్ళందరూ కూడా భగవద్గీతను గురించి చాలా గొప్పగా చెప్తూ ఇది ఒక మతపరమైనటువంటి గ్రంథం కాదు, ప్రతి ఒక్క భారతీయుడు, ప్రతి ఒక్క భారతీయుడనే కాదు సకల మానవాళి విశ్వ మానవాళి అందరూ కూడా పఠించాల్సినటువంటి గ్రంథము. కాబట్టి మేము దీని గురించి బాగా ప్రాచుర్యంలో తీసుకొస్తాము, ప్రచారం చేయడం జరుగుతుంది. దీనికి విశేష ప్రాచుర్యం కల్పించాలన్నటువంటి సదుద్దేశంతో దానిలో ఉండే జ్ఞానాన్నంతా మేము గ్రహించాం కాబట్టి దీనికి విశేష ప్రజాదరణ కల్పించాలని దీనిని మనం మేము ప్రచారం చేయడం జరుగుతుంది అని చెప్పడం జరిగింది. ఇది నిజంగా చూడండి, మన భారతదేశానికి ఎంత గర్వకారణం. మన భారతదేశంలో ఉన్నటువంటి గ్రంథాన్ని మనం గుర్తించలేకపోయినా కూడా ప్రపంచంలో ఉండే అన్ని దేశాలు గుర్తించి దాన్ని వాళ్ళ యొక్క పాఠ్యాంశాల్లో ప్రణాళికగా చేసుకొని ఒక వ్యక్తిత్వ వికాసం పెంపొందించాలన్నా కూడా భగవద్గీతలో భగవద్గీత నేర్చుకుంటే మనిషి యొక్క వ్యక్తిత్వ వికాసం కూడా పెరుగుతుంది అని చెప్పి వాళ్ళందరూ తెలుసుకోవడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా సరే మనం ఈ భగవద్గీత యొక్క, ఎందుకంటే సాక్షాత్ భగవంతుడే స్వయంగా చెప్పడం జరిగింది కాబట్టి మనం భగవద్గీత యొక్క గొప్పదనాన్ని తెలుసుకొని మనందరం కూడా భగవద్గీతను ఒక పాఠ్యాంశాల్లో ప్రవేశపెడితే బాగుంటుందని కూడా నా ఆలోచన. ఇంకా బొమ్మిశెట్టి చేతన అనేటువంటి చిన్న అమ్మాయి, అమ్మాయికి ఒక nine eight years nine years ఉంటాయేమో. ఆ అమ్మాయిని కూడా నేను ఈ మధ్య యూట్యూబ్లో వీడియోలో చూశాను. చాలామంది పెద్దవాళ్ళు ఏం చేశారంటే, ఈ భగవద్గీత పద్దెనిమిది అధ్యాయాల గ్రంథం, దీంట్లో ఏడు వందల శ్లోకాలు ఉంటాయి. ఈ ఏడు వందల శ్లోకాలు కాకుండా దాంట్లోంచి ముఖ్యంగా ఒక నూట ఎనిమిది శ్లోకాలు తీసుకొని నేర్పించడం జరుగుతుంది. ఆ అమ్మాయి నూట ఎనిమిది శ్లోకాలని నూట ఎనిమిది ప్రదేశాల్లో తాత్పర్య సహితంగా అనర్గళంగా చెప్పడం జరుగుతుంది చెప్పడం జరిగింది. దీన్ని తెలుసుకొని గణపతి సచ్చిదానంద స్వామి ఆ అమ్మాయి యొక్క ప్రతిభకు మెచ్చుకొని ఆ అమ్మాయికి దత్తపీఠాన్ని ఇచ్చినటువంటి శ్రీ గణపతి సచ్చిదానంద స్వామి గారు ఆ అమ్మాయికి స్వయంగా గోల్డ్ మెడల్ని కూడా బహుకరించడం జరిగింది. అంటే దీన్ని బట్టి మనకేం తెలుస్తుంది, దీనికి చిన్న పెద్ద వయోభేదం కూడా లేదు, కుల మత ప్రాంతీయ విచక్షణ లేదు, అందరూ ఆచరించదగినటువంటి, అందరూ పఠించాల్సినటువంటి గ్రంథము, అందరూ దాని సారాన్ని తెలుసుకోవాల్సినటువంటి గ్రంథం అని కూడా మనకి అర్థమవుతుంది. ఇంకా ఈ భగవద్గీతని మహాత్మా గాంధీ ఒకసారి విదేశాలకు వెళ్ళినప్పుడే అందరూ మీ దేశంలో ఉండే భగవద్గీతల గురించి మీకు తెలుసా అని ఆయన అడగడం జరిగిందిట. ఆయన భగవద్గీత అని ఒకసారి నోరేళ్ళు పెట్టాడు. ఆ తర్వాత ఆయన మన దేశాన్ని తిరిగి వచ్చి భగవద్గీతను గురించి తెలుసుకొని దాన్ని పఠనం చేసి దాని జ్ఞానాన్ని గ్రహించి ఆయన బతికున్నంత కాలం జీవితాంతం భగవద్గీతను చేతిలో పట్టుకొని దానిలో విషయాన్ని సారాన్నంతా కూడా ఆయన జీవితం అంతా పాటించడం జరిగింది. ఆ తర్వాత ఎప్పుడో ఒకసారి మీరు భారతదేశానికి స్వాతంత్రాన్ని సంపాదించి పెట్టారని ఎవరిని అడిగితే, నేను కాదు భారతదేశానికి స్వాతంత్రాన్ని సంపాదించి పెట్టింది, ఈ భగవద్గీత అనేటువంటి మహోత్కృష్టమైన గ్రంథమే భారతదేశానికి స్వాతంత్రాన్ని సంపాదించి పెట్టింది. అంట్లో అంటే దీంట్లో లేని విషయం లేదు. అంటే ఎలా పోరాటం చేయాలి, ఎలా మనం సాధించుకోవాలి, ఒక పనిని ఎలా సాధించుకోవాలి అనేది కూడా భగవద్గీతలో చెప్పబడింది. అంటే అన్ని విషయాలు భగవద్గీతలో చెప్పబడి ఉన్నాయి. మనం భగవద్గీత చదివేటప్పుడు చూడండి, లాస్ట్ ఏం చదువుతాం, ఇది శ్రీమద్ భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం శ్రీకృష్ణార్జున సంవాదే అర్జున విషాద యోగో నామ ప్రథమోధ్యాయం అని ప్రతి ఒక్కొక్క అధ్యాయానికి లాస్ట్లో నెక్స్ట్ సాంఖ్య యోగం అనుకోండి, సాంఖ్య యోగో నామ ద్వితీయోధ్యాయం అట్లా చెప్తూ ఉంటాం. యోగ వాసిష్టం ఉంది, దీంట్లో బ్రహ్మ విద్య ఉంది, ఉపనిషత్తుల సారం ఉంది, అన్నీ కూడా దీంట్లో చెప్పబడి ఉన్నాయి. మనం ఒక్క భగవద్గీతను కనుక చదివి చదవగలిగితే, పఠించగలిగితే అన్ని గ్రంథాల యొక్క సారాన్ని కూడా మనం తెలుసుకోవడం జరుగుతుంది. చూడండి, జ్ఞానం ఎక్కువగా ఉన్నటువంటి విషయాలన్నింటినీ కూడా ఒక్కొక్కడికే చెప్పడం జరిగింది. ఇప్పుడు సంక్షేప రామాయణం ఉంది, దాన్ని నారద మహర్షి వాల్మీకి మునికి ఒక్కడికే చెప్పాడు. అదేవిధంగా ఆదిత్య హృదయం ఉంది, యుద్ధరంగంలో రా శ్రీరామచంద్రమూర్తికి అగస్త్య మహర్షి చెప్పాడు, అంటే రామచంద్రుడికి ఒక్కడే చెప్పాడు. అదేవిధంగా భగవద్గీతని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడిని మిషగా చేసుకొని యుద్ధరంగంలో బోధించాడు. శ్రీకృష్ణుడు అర్జునుడు బాగా స్నేహితులే, కానీ అప్పుడే ఎందుకు చెప్పాడంటే అప్పుడు దానికి కూడా ఒక సరైన టైం రావాలి, బోధించాల్సిన టైం. ఎప్పుడు పడితే అప్పుడు చెప్తే దానికి విలువ ఉండదు. ఇప్పుడు అర్జునుడికి తెలుసుకునేటువంటి యోగ్యత లభించింది భగవద్గీతని అని చెప్పి అర్జు యుద్ధరంగంలో ధర్మక్షేత్రమైనటువంటి కురుక్షేత్రంలో యుద్ధరంగంలో అర్జునుడికి అప్పుడు మాత్రమే బోధించడం జరిగింది పద్దెనిమిది అధ్యాయాల భగవద్గీతని. ఈ భగవద్గీతని చాలామంది మన వాళ్ళు పెద్దవాళ్ళు ఒకే శ్లోకంలో కూడా చెప్పడం జరిగింది. ఓం యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయో భూతిః ధ్రువా నీతిర్మతిర్మమ పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినా మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయినీం అంబ త్వామనుసందదామి భగవద్గీతే భవద్వేషిణీ. భగవద్గీతే భవద్వేషిణీం అని ఒకే ఒక శ్లోకంలో భగవద్గీత యొక్క సారాన్ని మొత్తం కూడా చెప్పడం జరిగింది. ఫస్ట్ చిన్నప్పటి నుంచి పిల్లలకి స్టార్టింగ్ ఈ శ్లోకంతో ప్రారంభించి అన్ని మిగతా విషయాలు రోజుకు ఒక్కొక్క శ్లోకం, ఒక రెండు శ్లోకాలు నేర్పించడం జరిగింది. ఈ భగవద్గీతని ఇస్కాన్ వాళ్ళు ఎక్కువగా ప్రాచుర్యం కల్పించడం జరిగింది. ఈ భగవద్గీతకి ఇస్కాన్కి చెందినటువంటి శ్రీల ప్రభుపాద స్వామి వారు ఈ భగవద్గీతనికి ఎక్కువ ప్రాచుర్యం కల్పించి విశేష జనబాహుళ్యంలోకి తీసుకోవడం తీసుకెళ్ళడం జరిగింది. అదేవిధంగా బ్రెయిలీ లిపిలో కూడా రామభద్రాచార్యులు అనేటువంటి వాళ్ళు దీనికి ప్రాచుర్యం కల్పించడం జరిగింది. ఇంకా ఈ భగవద్గీతకి విశేష ప్రాచుర్యం కల్పించినటువంటి సంస్థ ఏదైనా ఉందంటే గోరఖ్పూర్కి చెందినటువంటి గీతా ప్రెస్ సంస్థ. కాబట్టి ఈ భగవద్గీతను గురించి చెప్పేటువంటి స్థాయి నాకు లేదు, నేనంత జ్ఞానినేం కాదు, చాలా అల్పురాలిని. కాకపోతే ఏదో నాకు తెలిసినటువంటి విషయాల్ని మీతో పంచుకోవాలని చెప్పి గుర్తించ చెప్పడం జరుగుతుంది. ఈరోజు యునెస్కో భగవద్గీతను గుర్తించడము భగవద్గీత గొప్పదనం కాదు, యునెస్కోనే తన గౌరవాన్ని ఇనుమడింపజేసుకుంది. భగవద్గీతని ఒక విశిష్ట వారసత్వ సంపదగా గుర్తించడం వలన యునెస్కో తన గౌరవాన్ని మరింత చేస్తుంది. కాబట్టి ప్రపంచంలో ఇలాంటి ప్రాచీన వారసత్వ గ్రంథాన్ని గుర్తించడం ద్వారా యునెస్కో తన యొక్క గౌరవాన్ని మరింత ఇనుమడింపజేసుకోగలుగుతుంది. కాబట్టి అంతటి ప్రాచుర్యం పొందినటువంటి అంతటి గొప్పతనం కలిగినటువంటి భగవద్గీతని ప్రతి ఒక్కరూ కూడా నేర్చుకొని దానిని వాళ్ళ యొక్క జీవితాలకు అన్వయించుకొని పాటించి వాళ్ళ సుఖశాంతులతోటి వర్ధిల్లాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా యువత దీన్ని నేర్చుకొని ఈరోజు చూడండి, ప్రతి చిన్న విషయానికి డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు, నైరాశ్యంలోకి వెళ్ళిపోతారు. అలా వెళ్ళిపోకుండా ముఖ్యంగా యువత ఏంటంటే, ఎందుకంటే ఈనాటి బాలలే రేపటి భావి భారత పౌరులు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ముఖ్యంగా యువత ఈ భగవద్గీతను పాటించి దాంట్లో ఉండే జ్ఞానాన్ని గ్రహించి దాన్ని వాళ్ళ జీవితానికి అన్వయించుకొని వాళ్ళ జీవితం అంతా, మన జీవితాలు, అందరి జీవితాలు, యువతనే కాదు, వయో ఇందాకనే చెప్పాను నేను, స్త్రీ జాతి పురుష విచక్షణ లింగ విచక్షణ లేకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ భగవద్గీత సారాన్ని గ్రహించి వాళ్ళ జీవితాన్ని సుఖమయం చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఇట్లు మీ శ్రీలక్ష్మి. ప్రతి ఒక్కళ్ళు నా ఛానల్ని చూసి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయాల్సిందిగా కోరుకుంటున్నానండి.